Team India one day captain Rohit Sharma test format కు రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత తొలిసారి మాట్లాడుతూ T twenty World Cup two thousand twenty four final match గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఆ మధురమైన సంఘటన గురించి తలుచుకుంటూ ఆ మ్యాచ్ లో అద్భుతంగా ఆడిన ఆటగాళ్లను ప్రశంసించారు. ఎప్పుడో రెండు వేల ఏడులో మహేంద్ర సింగ్ ధోని కెప్టెన్సీలోని యంగ్ టీమిండియా మొట్టమొదటి టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచింది. మళ్లీ ఆ తర్వాత దాదాపు పదిహేడు ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత యుఎస్ఏ వెస్టిండీస్ వేదికగా జరిగిన టీ ట్వంటీ వరల్డ్ కప్ లో టీమిండియా విశ్వ విజేతగా అవతరించింది. అంతకంటే ముందు ఏడాదే రెండు వేల ఇరవై మూడులో స్వదేశంలో జరిగిన వన్డే వరల్డ్ కప్ లో టీమిండియా అద్భుతమైన ప్రదర్శనతో వరుసగా పదికి పది మ్యాచ్లు నెగ్గి ఫైనల్ కు దూసుకువెళ్లింది. కానీ ఫైనల్లో ఆసీస్ చేతిలో ఓడి వరల్డ్ కప్ కు ఒక్క అడుగు దూరంలో నిలిచిపోయింది. ఆ బాధ నుంచి పూర్తిగా బయటపడకముందే టీ ట్వంటీ వరల్డ్ కప్ ముందుకొచ్చేసింది. సరే, పెద్ద కాకపోయినా పొట్టి కప్పు కొట్టాలని ఆ బాధలోంచి వచ్చిన కసితో ఆడారు భారత ఆటగాళ్లు. లెక్కేసి కొడితే టీ ట్వంటీ వరల్డ్ కప్ చేతుల్లో వాలింది. అయితే సౌత్ ఆఫ్రికాతో జరిగిన ఫైనల్ మ్యాచ్ లో మాత్రం టీమిండియాకు ఆరంభంలోనే భారీ షాక్ తగిలింది. కేవలం ముప్పై నాలుగు పరుగులకే భారత్ మూడు కీలక వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడింది. ఆ టోర్నీలో అద్భుతంగా ఆడిన రోహిత్ శర్మ తొమ్మిది, రిషబ్ పంత్ సున్నా, సూర్యకుమార్ యాదవ్ మూడు పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యారు. దీంతో డ్రెస్సింగ్ అంతా చాలా టెన్షన్ పడిందని, తాను కూడా చాలా భయాందోళనకు గురైనట్లు రోహిత్ శర్మ తెలిపారు. కానీ ఆ మ్యాచ్ లో అక్షర్ పటేల్ ఆడిన ఇన్నింగ్స్ గేమ్ ఛేంజర్ అని పేర్కొన్నాడు. ముప్పై ఒక్క బంతుల్లో నలభై ఏడు పరుగులు చేసి అద్భుతంగా ఆడారని ప్రశంసించారు. చాలా మంది అక్షర్ ఇన్నింగ్స్ గురించి మాట్లాడతారు, కానీ అతనే గేమ్ ఛేంజర్ అంటూ అభినందించాడు. అలాగే క్రీజ్ కి చివరి వరకు ఆ ప్లేయర్ ఆడాలని అనుకున్నామని, ఆ పాత్ర విరాట్ కోహ్లీ అద్భుతంగా పోషించాడని, ఆ ఫైనల్లో కోహ్లీ ఎంతో గొప్పగా ఆడాడంటూ తన స్నేహితుడిని మెచ్చుకున్నాడు. ఆ రోజు ఏం చేయాలో కోహ్లీకి బాగా తెలుసని, అతను అదే చేశాడని అన్నారు.